Hi friends, welcome back to my channel. చాలామంది స్టోరీని రోజుకు రెండు మూడు ఎపిసోడ్స్ అప్లోడ్ చేయమని అడుగుతున్నారండి. ఈ మధ్య కొంచెం పనుల వల్ల బిజీగా ఉండి కుదరట్లేదు. కొంచెం ఫ్రీ అయిన వెంటనే రెండు మూడు ఎపిసోడ్స్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, దయచేసి అర్థం చేసుకోగలరు. అలాగే స్టోరీ మీకు నచ్చుతున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. దాంతోపాటు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. దానివల్ల మన ఛానల్ ప్రమోట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ఆరవ భాగం. అమ్మగారు అన్న పిలుపుకి ఆలోచనల్లో నుండి బయటికి వచ్చిన నేత్ర ఎదురుగా ఉన్న పని మనిషిని చూడగానే అయ్యగారు మిమ్మల్ని పిలుస్తున్నారమ్మా అనడంతో కళ్ళు తుడుచుకుని కిందకెళ్ళింది నేత్ర. రామ్మ, ఈవిడ పేరు రాధమ్మ, ఇక్కడ వంట మనిషి. నీకేం కావాలన్నా ఏమైనా తెలియకపోయినా తన్నడుగు. సరేనని తలుపుతుంటే నవ్వుతూ రాధమ్మ అమ్మాయితో పాలు పొంగించి పూజ చేయించు. సరే బాబుగారు అని రామ్మ అంటూ నేత్ర భుజం పట్టుకుని వంటగదిలోకి తీసుకెళ్ళింది రాధమ్మ. నేత్రమ్మ, మీరు చాలా అందంగా ఉన్నారు. అరవింద్ బాబు పక్కన మీ జంట ఎంత బాగుంటుందో తెలుసా? నాదిష్టే తగులుతుందేమో అనిపించింది. నవ్వి ఊరుకుంది నేత్ర. మీకు వంటొచ్చామ్మా? వచ్చన్నట్టు తలూపడంతో పాలు, పంచదార, నెయ్యి అన్నీ నేత్రకి అందుబాటులో పెట్టి పాలు పొంగించి దేవుడికి నైవేద్యం ఏమైనా చేయండమ్మా, నేను పూజగది శుభ్రం చేసి వస్తానని చెప్పి రాధమ్మ వెళ్ళిపోగానే భారంగా ఓసారి నిట్టూర్చి పాల ప్యాకెట్ ఓపెన్ చేసి గిన్నెలో పోసి స్టవ్ వెలిగించి కిచెన్ ప్లాట్ఫామ్కి ఆనుకుని వెనక్కి వాలి కళ్ళు మూసుకోగానే మనసంతా భారంగా మారిపోయి పది రోజుల క్రితం జరిగిన సంఘటన వైపు పరుగులు పెట్టింది మనసు. సరిగ్గా పది రోజుల క్రితం నేత్ర అరవింద్ వాళ్ళ నాన్న ఫోన్ చేశాడు. ఈ పెళ్ళి నీకు ఇష్టమో కాదో చెప్తే మనసులో ఈ పెళ్ళికి నేను ఓకే చెప్పడానికంటే ముందు అతనితో ఒకసారి మాట్లాడితే మంచిది. ముఖ్యంగా నేను పెళ్లి చేసుకుంటుంది నా కెరీర్ కోసం. అతన్ని చేసుకుంటే నాకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటుందని ఆశపడి, అంతే తప్ప అతని డబ్బుకు అందానికి తల వంచి కాదు. ఈ విషయం అతనికి క్లియర్గా చెప్పాలి అని ఆలోచిస్తుంటే, నిన్నే నేత్ర, ఈ సంబంధం నీకు ఓకేనా కాదా? నాన్న, నేను ఒకసారి అతనితో మాట్లాడదామనుకుంటున్నాను అనగానే కోపంగా, నీకు పిచ్చిగానే పట్టిందా? ఇదేనా నీకు నేను నేర్పించిన పద్ధతి? పెళ్లికి ముందు అబ్బాయితో మాట్లాడడానికి ఏముంటుంది? నీ తండ్రిగా అన్నీ ఆలోచించే కదా నేను పెళ్లి చేస్తాను. అమ్మో, నాన్నకు అసలే నేను ఉద్యోగం చేయడం కానీ బిజినెస్ చేయడం కానీ ఇష్టం లేదు. ఇప్పుడు నా కెరీర్ కోసం ఈ పెళ్లి చేసుకుంటున్నానని చెప్పానంటే ఇంకేం లేదు, నన్ను చంపేస్తాడు.
నిన్నే అడిగేది అని గర్జించగానే నిఖిల్, అదేంటి నాన్న, పెళ్లి చేసుకునేది వాళ్ళిద్దరే కదా, పెళ్లికి ముందు వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుంటే తప్పేముంది? ఈ కాలంలో ఇవన్నీ కామన్, ఒకసారి మాట్లాడనివ్వండి. You just shut up Nikhil, పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చడం ఎప్పటి నుండి నేర్చుకున్నావు? I'm sorry dad, కానీ నోరు మూసుకుని వెళ్ళి చదువుకో అనగానే సరేనంటూ వెళ్ళిపోయాడు నిఖిల్. ఏమండి, ఈ రోజుల్లో పెళ్లికి ముందు ఇవన్నీ కామన్, ఒకసారి మాట్లాడితే ఏమవుతుంది? అందరూ ఒకేలా ఆలోచించరు శైలజ, నాకు ఇలాంటివన్నీ ఇష్టముండవు. తనకి పెళ్లి ఇష్టమైతే చెప్పమను, లేదంటే మోహన్కి ఫోన్ చేసి వద్దని చెప్పేస్తాను. అది కాదు నాన్న, ఎంతైనా అతను ఒక పెద్ద సెలబ్రిటీ, నాలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడంటే ఎందుకో ఏంటో తెలుసుకోవాలి కదా. నేను చెప్పాను కదా, ఇంకా నీకు తెలియాల్సిన వివరాలేంటి అంటుండగానే మోహన్ ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు ప్రభాకర్. హలో ప్రభా, ఏమైంది? పెళ్లి గురించి ఏమీ చెప్పలేదు. అది మోహన్ అంటూ నసుగుతుంటే, ఒకవేళ అమ్మాయికి ఓకే అయితే మా అరవింద్ అమ్మాయితో ఒకసారి మాట్లాడతానంటున్నాడు అనగానే, కానీ ఎందుకురా? ఎందుకేంట్రా, ఇదేమైనా మన కాలం అనుకుంటున్నావా? వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకుంటాయి, అమ్మాయికి ఓకే అయితే చెప్పు. సరే, ఎక్కడ కలవాలి? సంతోషంగా అంటే నేత్ర పెళ్ళికి ఒప్పుకుందా అంటూ ఎగ్జైటెడ్ అవుతూ అడిగాడు మోహన్ రావు. ఏమో, ఇద్దరు మాట్లాడుకొని ఒకేసారి అభిప్రాయం చెప్తారనుకుంటా. సరే అయితే ఎక్కడికి రావాలో అడిగి చెప్తాను. ఏమైందండి, అన్నయ్య గారు ఏమన్నారు? అబ్బాయి కూడా తనతో మాట్లాడాలంట అనగానే నేత్ర ఆనందానికి హద్దే లేదు. అమ్మయ్యా, ముందు అతనితో క్లియర్గా అన్ని విషయాలు చెప్తే మంచిది. Netra, you are so lucky. నువ్వు ఎవరినైతే ఇన్స్పిరేషన్గా తీసుకున్నావో అతనే నీకు లైఫ్ పార్ట్నర్ కాబోతున్నాడు అనుకుని మనసులో సంతోషపడుతూ లోపలికెళ్ళి, అక్క నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు కదా, బావగారిని ఫస్ట్ టైం మీట్ అవ్వబోతున్నావు. నిజం చెప్పక్క, అరవింద్ గారిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమే కదా? నవ్వుతూ, అవును, కానీ ఆయనతో ఒకసారి మాట్లాడాలి నిక్కి. నాకు తెలుసక్క, నీకు ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ప్రాణం. లక్కీగా అదే ఫీల్డింగ్ చేస్తున్న వ్యక్తి నిన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు, దాని గురించే కదా? అవును, నువ్వేం కంగారు పడకు, అంతా నీకు నచ్చినట్టే జరుగుతుంది. మా అక్కని చుక్కల్లో రాజకుమారుడు వచ్చి పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ ఆట పట్టిస్తుంటే, ఎప్పుడూ టీవీల్లోనూ సోషల్ మీడియాలోనూ పేపర్స్లోనూ చూసే అరవింద్ రూపం, నవ్వు, మాట అన్నీ కళ్ల ముందు మెదులుతుంటే సిగ్గుతో తలంచుకుంది. అబ్బో మా అక్క సిగ్గుపడుతుంది అంటుంటే, ఛీ పోరా అని పరుగున రూంలోకి వెళ్ళి బెడ్ మీద వాలిపోగానే వద్దనుకున్న కళ్ళల్లో అరవింద్ రూపం దోబూచులాడుతోంది. దగ్గర నుండి అరవింద్ ఎలా ఉంటాడు? తనకి తన టాలెంట్కి నేనేమైనా ఎప్పుడో ఫిదో అయిపోయాను. ఒకరోజు కాలేజ్ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా వస్తున్నాడని తెలిసి ఫస్ట్ తనని చూడబోతున్నందుకు ఎంతగానో ఎగ్జైట్ అయింది. కానీ తనతో పాటు ప్రభాకర్ కూడా ఫంక్షన్కి రావడంతో అతన్ని దూరం నుండే మాత్రం చూడగలిగితే తన ఫ్రెండ్స్ మాత్రం అతి కష్టంగా అతనితో ఆటోగ్రాఫ్ సెల్ఫీలు తీసుకున్నారు. ఆ రోజు దూరంగా ఉన్న తను ఈరోజు అతని భార్య కాబోతుందన్న ఆలోచనే తనని నిలబనివ్వడం లేదు.
ఇదండి శ్రీధర్ గారు రాసినటువంటి అరవింద నేత్ర ఆరవ భాగం. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే కొన్ని ఎపిసోడ్స్ వరకు చిన్న చిన్న భాగాలే ఉంటాయి, కానీ తర్వాత పెద్ద ఎపిసోడ్స్ వస్తాయండి, కొంచెం అర్థం చేసుకోండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. దానికంటే ముందుగా